वंदे शुभ मापतिम वंदे जगत्कार वंदे पन्नभूषण मृगधर वंदे पशूना पति वंदे सूर्यशाकिनयन वंदे मुकुंद वंदे भक्तजनाश्र वरदम वन्दे हे शिवं शङ्करं या कुन्देन्दात्रान्विता या वीणावनण्डितकरा या श्वेतपद्मासना या, या ब्रह्माच्युतशङ्करप्रभृतिभिर्देवैः सदा पूजिता सा मां पातु सरस्वती भगवती भारती

అట్టి హరినే ప్రాబ్దంతో సిద్ధుండనై రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నవంబరు నెల ఒకటవ రాశి మేషరాశి ఫలితాలు చెప్పుకున్నాం ఈ మేషరాశి ఫలితాలు ఎట్లా ఉన్నాయి అంటే ఈ మేషరాశి వచ్చేటప్పటికల్లా ఏ గ్రహాలు కూడా బాగాలేవు రాహు ఒక్కడు బాగున్నాడు బుధుడు బాగున్నాడు రాహువు బుధుడు తప్పితే ఏ గ్రహాలు కూడా పూర్తిగా బాగలేవు దీనివల్ల వచ్చే సమస్యలు ఏమిటి చదువుకుండే పిల్లలకు చదువు కష్టం అసలు ముఖ్యంగా చెప్పాలి అంటే మరి డిసెంబరు పదకొండుకు కానీ డిసెంబర్ ఐదో తారీఖు కానీ గురువు మారడు కర్కాటకంలోనే ఉంటాడు డిసెంబర్ నెల ఐదో తారీఖు గురువు మిథునానికి వస్తాడు కర్కాటక నుంచి అతిచారు మీద ముందుకు వెళ్ళిన గురువు వెనక్కి నవంబర్ నెల ఐదో తారీఖు రోజున వస్తాడు శని నవంబర్ ఇరవై ఏడవ తారీఖు వక్రం పోయి స్వస్థానానికి మీనరాశికి ఉండవలసిన రాశికి శని వస్తాడు అయితే దీన్ని బట్టి విచారణ చేయగా ఎట్లా ఉన్నది అంటే వ్యాపారస్తులుగా బాగున్నది కొంతవరకు అంటే పూర్తిగా నమ్మటానికి వీలు కాదు రాహు బాగున్నాడు మీకు రావాల్సిన డబ్బులు మాత్రం వస్తాయి కానీ వచ్చేవి ఇన్ని వచ్చినా కూడా ఈ రాశి పరిస్థితి ఏంటంటే పన్నెండింట శని నాలుగింట గురువు ఎనిమిదింట కుజుడు ఈ గ్రహాల వల్ల వచ్చే పరిస్థితి ఏంటంటే ద్వాదశాష్టమ జన్మస్థం శని అంగారకో గురు కుర్వంతి ప్రాణ సందేహం స్థాన చలనం ధనక్షయం ఈ పన్నెండింట ఉన్న శని ఎనిమిదింట ఉన్నటువంటి కుజుడు నాలుగింట ఉన్న గురువు వల్ల ఉన్న స్థానం నుంచి వెళ్ళిపోవటం డబ్బులు విపరీతంగా ఖర్చు అయిపోవటం విపరీతమైన సమస్యలు రావటం ద్వాదశాష్టమ జన్మస్థం శని అంగారకో గురు కుర్వంతి ప్రాణ సందేహం బతకడం కూడా కష్టంగా ఉంటుంది స్థాన చలనం ధనక్షయం ఉన్న స్థానం నుంచి వెళ్ళిపోవటం డబ్బులు విపరీతంగా ఖర్చు అయిపోయి రూపాయి దొరక ఇబ్బంది పడటం ఇటువంటి పరిస్థితి పూర్తిగా కనబడుతుంది అయితే రాహు పదకొండింట ఉన్నాడు వ్యాపారం బాగానే ఉన్నది అంతవరకే వ్యాపారస్తులు రియల్ ఎస్టేట్ స్టాక్ మార్కెట్ మరి విదేశ వ్యాపారాలు ఇవన్నీ కూడా బాగున్నాయి కానీ వ్యవసాయదారులకే బాగాలేదు మరి శని కూడా పూర్తిగా బాగాలేడు మరి గురువు బాగాలేడు కుడు బాగాలేడు ఉన్న గ్రహాలు రాహు రవి తప్పితే ఏ గ్రహాలు బాగలేవు దీనివల్ల వచ్చే సమస్య ఏమిటి విపరీతమైన ఖర్చులు అనుకోని ఖర్చులు అనారోగ్యాలు సమస్యలు కాదు ఒక్కోసారి యాక్సిడెంట్లు కూడా అవడానికి అవకాశం ఉంది చేసే ఉద్యోగం చోట మానుకోవాల్సింది రావటం ఇవ్వవలసిన చోట తప్పనిసరిగా తల తాకట్టు పెట్టి ఇంట్లో డబ్బులు అయిపోయినా కూడా అప్పు తెచ్చి బాకీ చేర్చాల్సిన పరిస్థితులు ఉన్నాయి ఇవన్నీ కూడా గోచారంతో చెబుతున్నాం దీన్ని బట్టి మీరు ఆలోచించి ఏం చేయాలంటే మీకు డేట్ ఆఫ్ బర్త్ ఉంటే తారీఖు నెల సంవత్సరం టైము లేకపోతే అరుచేస్తులు హస్త సముద్ర ద్వారా కానీ ఈ రాశి జాతకం చూసుకోవడం అవసరం ఎందుకంటే ఇప్పుడు చెప్పింది గోచారం ఇంతవరకు చెప్పింది గోచారం పూర్తిగా నష్టమే కనపడుతుంది మరి గ్రహచారం అంటారు పుట్టిన టైం పెట్టి గ్రహచారం గోచారం ఇరవై ఐదు వంతులే గ్రహచారం డెబ్బై ఐదు వంతులు ఉంటుంది దాంట్లో ఏదన్నా బాగుంటే మీకు అన్ని విధాల మంచి జరగడానికి అవకాశం ఉంది కానీ చెప్పాలంటే పూర్తిగా ఉన్న డబ్బులు సంపాదించుకున్న డబ్బులు ఇవన్నీ తాలక ఇంకా అప్పులు ఇటువంటి విపరీతమైన ఇబ్బందులు కష్టాలు ఆరోగ్యాలు అనారోగ్యాలు యాక్సిడెంట్లు ఇట్లాంటి సమస్యలన్నీ వచ్చి మరి మీ అవసరాలను ఆగిపోయి ఇబ్బందులు పడే పరిస్థితి కనబడుతోంది కాబట్టి ఈ రాశి వాళ్ళు ఎంత జాగ్రత్త పడితే అంత మంచిది స్వస్తి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం నవంబర్ నెల పదో రాశి మకర రాశి ఈ మకర రాశి పరిస్థితి ఎవ్వరు చెప్పే పరిస్థితుల్లో లేదు మకర రాశికి నుంచి ఏ సరే అయిపోయింది అనుకుంటున్నారు మార్చి ముప్పైనా శని వక్రించాడు దాదాపు మకర రాశికి ద్వితీయంలో ఉన్న ఫలితాలు చూపిస్తున్నాడు కాబట్టి దీనివల్ల చాలా బాధలు ఇబ్బందులు కనబడుతున్నాయి శనిని పూజించాలి శని అభిషేకం చేయాలి ఈశ్వరుడికి అభిషేకం చేయించుకోవాలి మరి రవి పూజలు కలుస్తున్నారు వ్యాపారం బాగుంటుంది రవి భూదా పూజలు ఏకాదశిలో ఉన్నారు ఈ రాశి వాళ్ళకి చాలా బాగుంటుంది ఇల్లు కొనుక్కుండే వాళ్ళకి కానీ ఇల్లు కట్టుకుండే వాళ్ళకి కానీ వ్యాపారం చేసుకునే వాళ్ళకి కానీ ఎదురు అంటూ లేరు వివాహం కావాల్సిన వాళ్ళకి వివాహం కావడానికి అవకాశం ఉంది గురువు కూడా బాగున్నాడు వివాహం కావడానికి కానీ ఉద్యోగానికి కానీ అన్ని విధాలా బాగుంది వ్యాపారస్తులకు కూడా పూర్తిగా బాగుంది అన్ని రకాల వ్యాపారాలు బాగున్నాయి రియల్ ఎస్టేట్ స్టాక్ మార్కెట్ మరి విదేశీ వ్యాపారాలు ఇవన్నీ బాగున్నాయి వ్యవసాయదారులకి మీకు ఇష్టం వచ్చిన పంట వేస్తే ఖచ్చితంగా పంట పండుతుంది కానీ వల్ల మాత్రం పూర్తిగా అపకారం జరగబోతుంది కాబట్టి ప్రతిరోజు కూడా నవగ్రహాలకి ఈశ్వరుడికి ప్రదక్షిణ చేయండి ప్రతి శనివారం శనికి అభిషేకం చేయించుకోండి ఈశ్వరుడికి ప్రదక్షిణ చేయండి ఈ నెలలో ప్రతి సోమవారం జకాదశి పౌర్ణమి మహాశివరాత్రి ఈ రోజుల్లో ఈశ్వరుడికి అభిషేకం చేయించుకోండి మరి బియోపురవ్వ పంచదాలు కలిపి చివులకు వెయ్యండి తర్వాత సూర్య నమస్కారాలు చేయండి ఉదయం మధ్యాహ్నం సాయంత్రం ఇవన్నీ చేస్తే ఈ ఉంచే వల్ల వచ్చేటువంటి నష్టాలన్నీ కూడా మీకు పూర్తిగా పోతాయి అని చెబుతూ అశ్రద్ధ చేయద్దు అంతా బాగుంది అల్లరిగా బాగుంది వివాహం అవుతుంది డబ్బులు వస్తున్నాయి బాగా సంపాదిస్తున్నాను అని పైన చూడద్దు నడిచేటప్పుడు కింద చూసి నడిస్తే దెబ్బ తగలదు పైన చూసి నడిస్తే బోర్లు పడతాం మరి ఐశ్వర్యం అట్లా చేస్తుంది మంచి ఐశ్వర్యం వచ్చే రోజులు బాగా డబ్బులు వచ్చే రోజులు అన్ని విధాలా బాగుండే రోజులు ఇట్లాంటి రోజుల్లో ఇదేంద్రాడు మాటలు చెబుతున్నాడు అని మాత్రం అనుకోవద్దు శని మీరు చేసిన పాపాన్ని మిమ్మల్ని కట్టకు కట్టి కొడుపుతాడు కాబట్టి శనికి ఈ స్ట్రుడిగా అభిషేకం చేసుకోవటం చాలా మంచిది ఆవుకు ఆహారం పెట్టడం మరి అన్నదానం చేయటం ఇట్లాంటివి చేసుకొని శనికి పంతొమ్మిది వేల జపం చేయించుకొని నలను దాడవండి ఈ మకర రాశి వాళ్ళకి సమస్య లేకుండా బాగుంటుంది ముఖ్యంగా మరి బుధాదిత్య లో రవి బుధుడు ఏకాదశిలో ఉంటే చాలా మంచిదేమో మంచిని మంచిగా ఉపయోగించుకోవాలంటే పది మంది పక్క వాళ్ళు ఉన్నారు బాగా కసరత్తు చేసిన వాడున్నాడు అనుకోండి వాడు ఒక్కడు పది మందిని కొడతాడు తొమ్మిది గ్రహాలకి కూడా బాగా ఇబ్బంది పెట్టేవాడు శని కనపడుతున్నాడు రాహుకేతువు కూడా కనపడుతున్నారు ఈ మూడు గ్రహాలు పాపగ్రహాలు ఈ పాపగ్రహాలను గురించి చెప్పాలంటే డేట్ ఆఫ్ బర్త్ ద్వారా జాతకం తప్పదు నేను చెప్పిన దేవ దైవతానాధం తప్పదు కష్టం బాగా వచ్చినప్పుడు ఎవరు దిక్కులేడు దేవుడిని చూడాల్సిందే దేవుడి వల్లనే బయటపడాల్సిందే అనుకుంటాడు ఎవరు కన్న బిడ్డలు కూడా ఉపయోగపడతారు కష్ట టైంలో అప్పుడు దేవుడు గుర్తొస్తాడు కాబట్టి దైవారాధన చేయండి ఈ మకర రాశి కన్న చాలా బాగుంటుంది స్వస్తి ఈ సంవత్సరం మొత్తంలో ఇబ్బంది పడని వాడు బాధపడని వాడు ఎవడూ లేరు అందరికీ బాధలు వచ్చినాయి వర్షం వల్ల ఇబ్బంది పడని వాడు ఎవడూ లేరు ఉద్యోగం అంటే గవర్నమెంట్ ఉద్యోగం కానీ ఏ ఉద్యోగం అయినా కానీ బండి మీద కానీ టూ వీలర్ మీద కానీ ఫోర్ వీలర్ మీద కానీ పోతూ ఉంటే డ్రైనేజ్ పొంగి కార్లు మునిగిపోయి కార్లు ఇంజన్లు పాడైపోయి కార్లు వరదల్లో కొట్టుకుపోయి ఇబ్బంది వాళ్ళు ఉన్నారు సరే నడిచిపోయే వాళ్ళ బతుకు చెప్పక్కడా కూలి పను ప్రైవేట్ జాబులు వాళ్ళ పరిస్థితి చెప్పనే అవసరం లే నిత్యం కూలి పని చేసుకునేవాళ్ళు వరుసల్లో పని కుదరదు పని కుదర చేసుకుంటానికి కుదరదు ఇవాళ అందరూ తిండికి లేక అప్పుల పాలైపోయి ఎవరు అప్పు ఇచ్చేవాళ్ళు లేక బతకడం ఎట్లాగో అర్థం కాక బతకాలో చావాలో తెలియక కొట్టుమిట్టాడుతున్నారు ప్రజలంతా కూడా ఈ బాధలు ఎందుకు వచ్చినా అంటే యుద్ధం వచ్చింది డీజిల్ దగ్గర నుంచి పెట్రోల్ దగ్గర నుంచి అన్నీ పెరిగిపోయినాయి వీటి వల్ల ప్రతి వస్తువు ధరలు పెరుగుతాయి ప్రపంచ మరి రాజకీయ నాయకులు కానీ మరి రాజ్య పరిపాలకులు కానీ ఎవరు ఏం చేయలేరు ఏ పెరిగిందని ఎట్లా కొన్నాడు మళ్ళీ సక్రమైన దారి వచ్చి పంటలు వచ్చి కనీసం కూరగాయలు కూడా దొరకని పరిస్థితి వచ్చింది ఇప్పుడు ఎవరు దిక్కు దేవుడే దేవుణ్ణి పూజించక తప్పదు ప్రతి వాళ్ళు కూడా ఈశ్వరుని విష్ణుమూర్తిని ఇష్టదైవాన్ని తల్లిదండ్రులని కులదేవతలని గట్టిగా మనస్సు పెట్టి పూజిస్తేనే కొంతయినా బాధలు చేరుతాయి అదే కాదండి ఎవరు ఎన్ని చేసినా బతిగున్న తల్లిదండ్రులకి అన్నం పెట్టకపోవటం వాళ్ళు తిన్నారా తినలేదా చూడకపోవటం కనీసం వాళ్ళని వృద్ధాశ్రమాలకు పంపించడం తర్వాత విదేశాల్లో ఉన్నవాళ్ళు వృద్ధాశ్రమంలో ఉన్న తల్లిదండ్రులు చచ్చిపోతే రాకపోవటం దహనం చేయకపోవటం కర్మ చేయకపోవటం ఇవి చెయ్యరాని మహాపాపాలు వాళ్ళకి ఎవరు ఏం ఏం తిన్నావా అన్నం తిన్నావా ఏం తిన్నావన్న ఆలోచన పెద్దవాళ్ళకు ఉండదు నా కొడుకులు నా కోడళ్ళు నా కూతుళ్ళు నా అల్లుళ్ళు నా మనవాళ్ళు నా మనవరాళ్ళు వాళ్ళని చూడాలని వాళ్ళ ప్రాణం పెరుగుతూ ఉంటుంది కానీ వృద్ధాశ్రమంలో కూడా వాళ్ళని తలుచుకుంటూ పిచ్చి వాళ్ళు అయిపోతున్నారు తల్లి తండ్రి గురువు దైవం అన్నారు ముందు తల్లిదండ్రులని సరిగ్గా చూడాలి ఈ పాపం మహా బాగా ఇబ్బంది పెడుతోంది తర్వాత వ్యభిచారం భార్య మనకు హిందూ సాంప్రదాయంలో భార్య భర్త ఇద్దరే కుటుంబం త కాకుండా విపరీతమైనటువంటి పరస్త్రీ వ్యామోహం పరపురుష వ్యామోహం ఐదు సంవత్సరాల పిల్లలకు ఇంజక్షన్లు చేసి వ్యభిచార గృహాలు ఇటువంటి మహాపాపాల వల్ల దేశం అంతా కూడా నాశనం అయిపోయింది మరి రకరకాల వ్యాధులు వచ్చినాయి ఆ వ్యాధులు తగ్గక చాలా ఇబ్బంది పడుతున్నారు మరి ఇవన్నీ మార్పు చేసుకోవాల్సిన అవసరం మన ఎందు ఉన్నది ఎంతమంది దేవతల పూజలు చేసినా చెయ్య తగిన పనులు పెళ్లి చేసుకున్నావు ఇద్దరునో ముగ్గురునో పిల్లలకి వెళ్ళావు నీ దాదాన్ని ఉద్యోగం చేసే పిల్లలు పిల్లలు నువ్వు మరిగావు నీ భార్య ఉద్యోగం చేస్తుంది ఆమె మెరిగింది మరిగింది ఇద్దరు వెళ్ళారు ఆ పిల్లలు ఏమైపోతున్నారు తల్లిదండ్రులు అమ్మ మా తాతో నాయనమ్మ మా తాతో కొన్నాళ్ళ పాటు వాళ్ళు ఉంటే చూస్తారు వాళ్ళు లేకపోతే ఆ పిల్లల గతి అనాథ శరణాలయం చివరికి ఏమవుతుంది ఎవ్వరం పోయిన తర్వాత చేసుకున్న భార్యలాగా పర స్త్రీల వల్ల పరపురుషుల వల్ల విభజన వెళ్ళిపోతారు ఉండరు పూర్తి దాకా వాళ్ళు కాలం గడిపేవాళ్ళు వెయ్యిలో ఒక్కడు కూడా కనపడలే చివరికి భార్య గతి అవుతుంది అదే పెళ్లి చేసుకోకుండా ఉన్న భార్య అయితే గతయిన భార్య ఉంటుంది ఇద్దరు చివరి పెళ్లి చేసుకుంటే హిందూ సాంప్రదాయమైన సనాతన వ్యవస్థ నాశనమైపోతుంది సనాతన వ్యవస్థను పూర్తిగా విడగొట్టుకున్నారు వస్త్రధారణ పూర్తిగా పాడైపోయింది ఈ వస్త్రధారణ ఎందుకు చేస్తున్నావు అనేది ఆలోచించుకోవాలి నేను చెప్పటం కాదు ఇంట్లో పెద్దవాళ్ళు తల్లిదండ్రులు పిల్లలు చదువుకుండేటువంటి పిల్లలకి జాగ్రత్తలు చెప్పాల్సిన అవసరం ఉంది ఇవన్నీ కూడా జాగ్రత్త వహించడమే కాదు దేవతా పూజలు జరగాలి అందులో ముఖ్యంగా గజేంద్ర మోక్షం ఉంది వంశపాల పనిలో వంశ మూల పురుషులు చేసిన పాపం పోవాలి అంటే మోక్ష పారాయణ చేస్తే సమస్త పాపాలు నశించిపోతాయి ఆ గజేంద్ర మోక్షం కూడా ఈ యూట్యూబ్ వాళ్ళకి ఇద్దాం అనుకున్నాను వాళ్ళ టైం చాలా లేదు నాకు కూడా చెప్పగలిగినట్టుగా లేదు ఇంకొక రోజు గజేంద్ర మోక్షం చెప్పుకుందాం ఇప్పుడు చెప్పింది మొత్తం ప్రతి రాశికి చివర్లో వేయండి ఇది తప్పనిసరిగా వేయాలి ప్రతి వాళ్ళు అవలంబించాలి భర్తని బాధ్య భార్య భర్త అత్త మామల్ని కోడలు తల్లిదండ్రులని కొడుకు జాగ్రత్తగా చూడటం వాళ్ళకి బాధ లేకుండా సంతోషంగా బతికేటట్లుగా చేయటం పరస్త్రీ వ్యామోహాలు లేకుండా చేసుకున్న బాధ్యతో సక్రమంగా ఉంటాం వీటి తర్వాత దేవతా పూజలు ఇట్లాంటి పాపాలన్నీ చేసి ఎన్ని దేవతల పూజలు చేసినా నీవు ఎన్ని మంత్రానుష్ఠానాలు చేసినా మొత్తం వృధా ఎందుకంటే సాంప్రదాయమైనటువంటి లక్షణాలు ఉండాలి ఏవైనా ఉంటే మానుకోవాలి మానుకున్న తర్వాతే దేవతా పూజలు చేయాలి నా ఇష్టం వచ్చినట్లే తిరుగుతాను ఎన్నో పూజలు చేస్తానంటే ఎవరూ బాగుపడలేరు ఇప్పుడు వచ్చినటువంటి విపరీతమైన బాధలు రావటానికి కూడా ఇప్పుడు నేను చెప్పినటువంటి మహాపాపాల వల్లే ఇట్లాంటి బాధలన్నీ వచ్చాయి ఇది రచరాశికి కూడా చివరి భాగంలో వేయండి అందరూ వినాలి దీన్ని అవలంబించాలి స్వస్తి